అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి దేవుడి దయ వల్ల. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను నిన్న పెట్టిన వీడియోకి అయితే డ్రెస్సులు అవి పెట్టాను కదా అండి. అయితే అందులో డ్రెస్సులు క్లారిటీగా చూపియండి, అలాగే ప్రైస్ ఎంత అనేది కూడా వీడియోలో చెప్పండి అనేసి అడిగారు కొంతమంది కామెంట్ ద్వారా. వాళ్ళ కోసం ఈ వీడియో అయితే. అయితే డ్రెస్సులు అయితే ప్రైస్ చాలా అంటే చాలా తక్కువ అండి. మంచి షోరూమ్ ఐటెం బ్రాండెడ్ క్వాలిటీతో మీకు ఫ్రీ షిప్పింగ్తో ప్రతి డ్రెస్ ఇస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మంచి కలెక్షన్. మీరు ఫస్ట్ చూస్తున్నది మస్టర్డ్ ఎల్లో కలరు, వైట్ బీడ్స్తో యోక్ పాటు మంచిగా డిజైన్ చేశారండి. అలానే బోటమ్ వేర్ వచ్చేసి చాలా అంటే చాలా ఫ్రీ సైజు, మంచి క్వాలిటీ షైనింగ్ క్లాత్ అండి. చూస్తున్నారు కదా, మనకి ఈ బోటమ్ ప్లాజా టైప్లో ఇచ్చారు, ఎలాస్టిక్ కూడా ఇచ్చారండి. అలాగే మనకు వచ్చేసి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఈ డ్రెస్ హైలైట్ ఏంటా అని చూస్తున్నారు కదా అండి. ఇంకేంటండి, దుప్పటానే మనకి వైట్ కలర్లో మంచి లాస్ట్ని అయితే డజల్స్ అయితే ఇచ్చారు. ఈ దుప్పటా మొత్తం సీక్వెన్సీ థ్రెడ్ వర్క్తో స్టిచ్ చేశారండి. చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసండి. ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో. మీకు ఈ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేశారనుకోండి, ఏ సైజులు ఉన్నాయో చెప్తాను. ఎందుకంటే ఆఫ్లైన్లో కూడా కొందరు తీసుకుంటున్నారు అందుకు. ఇక నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. ఫ్యాబ్రిక్ మంచి షైనింగ్గా చాలా బాగుందండి క్లాత్. ప్రతి డ్రెస్కి యోక్ పాటు మంచి హైలైట్ అని చెప్పొచ్చు. అలానే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసారా, బ్యా బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ ఇచ్చారండి. పక్కన నేను వేసుకుని పిక్ కూడా పెట్టాను చూడండి, చాలా హైలైట్గా క్లాసీగా ఉంది. ఇంకా బోటం వేర్ వచ్చేసి లైట్ కలర్, లైట్ బ్లూ, అలా లైట్ కలర్లో ఇచ్చారు. సేమ్ బోటం కలరే దుప్పటా కూడా ఆర్గంజా దుప్పటా అయితే ఇచ్చేసారు. చాలా గోల్డ్ బుటీస్ అక్కడక్కడ రావడం వల్ల దుప్పటా హైలైట్ అండి. పక్కన పిక్లో ఎంత బాగుంది కదా, క్లాస్గా. చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీకి కూడా ఈజీగా వేసుకెళ్తే చాలా క్లాస్గా కనిపిస్తారు. Only nine double nine sorry eight double nine free shipping అండి. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే. ఈ వీడియోలో క్లారిటీగా చూడండి. మంచిగా పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇంకా next colour cream colour, highlight colour. ఇంకా ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే స్మూత్ అండ్ అలాగే దూదును పట్టుకుంటే ఎలా ఉంటుంది అలానే ఉందండి. ఇంకా అంత హైలైట్. ఇంకా క్రీమ్ కలర్లో మనకి ఈ డ్రెస్ షైనింగ్ చూసారు ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా వీడియోలో మీకు సరిగా కనిపించట్లేదు. ప్రతి డ్రెస్కి లోపల లైనింగ్ కంపల్సరీ ఇచ్చారండి. ఇంకా నెక్ పార్ట్ దగ్గర ఇచ్చిన ఆ ఏంటది బీట్స్తో వర్క్ చాలా బాగుంది. ప్రతిదీ స్టిచ్ చేసిందే అండి, మనకి అంటింపు ఏది ఉండదు. బోటం వేర్ కూడా చాలా బాగుందండి. ఇంక ఈ డ్రెస్కి హైలైట్ పింక్ కలర్ దుప్పటా, లీవ్స్ డిజైన్తో మంచిగా డిజైన్ చేశారు. చాలా పెద్ద దుప్పటా వచ్చింది. మీరు ఒకవేళ ఈ దుప్పటా బయట కొనాలంటే త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది, కానీ డ్రెస్ మనకు ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్. నెక్ పార్ట్కి మనకి ఇచ్చిన డిజైన్ కలరు దుప్పటా ఇచ్చారన్నమాట. చాలా సింపుల్గా, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్తున్నాను. వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేస్తే ఏ కలర్ ఉంది, సారీ ఏ సైజ్ ఉందా అనేది నేను చెప్పేస్తాను. Only triple nine free shipping. ఇంకా ఇంకా ఇంకో డ్రెస్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ అండి. ఎంత బాగుంది ఫ్యాబ్రిక్, లైనింగ్ ఇచ్చేసి చాలా చాలా హైలైట్గా ఉందండి. ఇంకా యోక్ పార్ట్ దగ్గర మనకి పింక్ కలరు ఎంబ్రాయిడరీ వర్క్ కింద ఫ్లవర్స్ వచ్చిందండి. ఎందుకంటే సేమ్ మనకి దుప్పటా కూడా కొంచెం ఆ కలర్లో ఉంటుంది కాబట్టి. ఇంకా yoke part highlight, fabric highlight అండి. చాలా చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే. ఇంకా బాటమ్ వచ్చేసి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు, ఎలాస్టిక్ ఇచ్చారు మనకి ప్లాజా ప్రతి ఫ్రీగా ఉండడానికి. ఈ డ్రెస్ హైలైట్ మనకి దుప్పటా అని చెప్పుకోవచ్చు. చెప్పాను కదండి, టాప్కి ఇచ్చిన ఫ్రంట్ పార్ట్లో ఆ పింక్ ఫ్లవర్స్, అలాగే మనకి దుప్పటా కూడా ఇచ్చారు. మనకి సైడు పట్టంచు టైప్లో, అలాగే అక్కడక్కడ ఫ్లవర్స్ పింక్ కలర్లో. అందుకు ఈ డ్రెస్ చాలా హైలైట్గా ఉంది. ఈ డ్రెస్ కూడా మనకి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత క్లాస్గా ఇంత తక్కువ రేటుకి ఎక్కడ మీరు చూసుండ్రు. తొందరగా బుక్ చేసుకోండి. ఏ సైజు ఉన్నదో వాట్సాప్ నెంబర్లో నేనైతే మీరు మెసేజ్ పెడితే చెప్పేస్తాను. ఇంకా నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఒకదానికొకటి మించి ఉన్నాయి, కానీ ఏది కూడా నేను తక్కువ క్వాలిటీ అసలు పిచ్చి పిచ్చి కలర్స్ ఏం తీసుకురాలేదు, మంచి కలర్స్ తీసుకొచ్చాను. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి పింక్ కలర్ చాలా బాగుంది కదా. ఇంకా మీకు ఈ వీడియోలో సరిగా కనిపించట్లేదు కానీ మల్టీ కలరు బీడ్స్తో చాలా బాగా నెక్ డిజైన్ చేశారండి. ఇంకా ప్రతి డ్రెస్ కూడా ఈ వీడియోలో చూపించిన త్రీ బై ఫోర్ హ్యాండ్స్, లోపల లైనింగ్ ప్రొవైడ్ చేశారు. ఒకదానికి మించి ఒకటి నెక్ డిజైన్ ఉంటుంది. ప్రతి డ్రెస్ మీద ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మనకి చిన్న చిన్న బీడ్స్తో అక్కడ డెకరేట్ చేశారండి. ఏది అంటింపు ఉండదు, స్టిచ్ చేసిందే. ఇంకా బాటమ్ వేర్ వచ్చేసి చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా స్మూత్ అండి. మీరు ఎన్నిసార్లు వేసుకున్నా ఇంకా అదే కలరు అదే క్లాత్ అలా ఉంటుంది, ఎక్కడ షేడ్ అవ్వదు. ఈ డ్రెస్కి హైలైట్ మనకి బాందిని స్టైల్లో అయితే దుప్పటా ఇచ్చేసారండి. మనకి ఏంటి లక్స్ గ్రీన్ చాలా బాగుంది కదండి కాంబినేషన్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ నెంబర్లో పెట్టేయండి. త్రిబుల్ నైన్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్. ఇంకా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసిన కలర్ అయితే కనుక మనకి టూ షేడ్లో కనిపిస్తుందండి. ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి, బీట్స్ ఏం లేదు కానీ సీక్వెన్సీది ఇచ్చే సీక్వెన్సీతో నెక్ డిజైన్ ఇచ్చేసారు. అలాగే ఫ్రంట్ పార్ట్ అంతా కూడా అక్కడక్కడ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ అయితే స్టిచ్ చేసేసారు. Three by four hands two shade కలర్లో కనిపిస్తుంది. బ్లాక్ కాదు మనకి గ్రే కలర్ కూడా కాదు, రెండు మిక్స్ అనుకుంటాను. బోటమ్ వచ్చేసి ఎంత బాగుందో చూడండి. మీకు వీడియోలో చాలా బాగా కనిపిస్తుంది డ్రెస్ వచ్చేసి. కలరు మంచిగా టూ షేడ్లో షైనింగ్ క్లాత్, ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ అండి. దుప్పటా విషయానికి వస్తే ఆర్గంజా ఇచ్చారు. మనకి దుప్పట మీద పింక్ కలర్ ఫ్లవర్స్ కూడా వచ్చింది. ఎంత బాగుందో కదా dress. Only seven double nine మాత్రమేనండి. మీరు స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసేయండి, ఏ సైజు ఉన్నదని చెప్పేస్తాను. ఇక ఇప్పుడు మీరు చూసిన డ్రెస్లోనే ఇంకొక కలర్ అన్నమాట, సేమ్ మోడల్ అండి. నేను పైన పక్కన వీడియో కూడా వేసాను కదా, వేసుకుంటే ఎంత బాగా బాగున్నాయో లైట్ కలరు. ఇది వచ్చేసి మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. సీక్వెన్సీ కంపల్సరీ ఉంది. మీకు వెలుగు కనిపిస్తుంది కదా మెరవడం, ఓకేనా. అలాగే టూ షేడ్ కలర్ అండి, సేమ్ మనకి ఆర్గంజా దుప్పటా ఇచ్చారు. ఇప్పుడు నేను చూపించే వాటిలోనే నాలుగు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అదే ఫ్యాబ్రిక్, అదే దుప్పటా సేమ్ అలానే కాస్ట్ కూడా అంతే పడుతుంది. ప్రతి డ్రెస్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు మీరు చూసిన మోడల్లోనే పిస్తా కలర్ అన్నమాట. చాలా బాగుందండి కలర్ అయితే. మనకి ఫ్రంట్ పార్ట్ హైలైట్, ఎందుకంటే అక్కడక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ ఫ్లవర్ డిజైన్లు ఇవ్వడం వల్ల చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది టూ షేడ్ కలర్లో ఈ ఫ్యాబ్రిక్స్ అయితే. ఇంత తక్కువ అమౌంట్కి ఎవ్వరు ఇవ్వరు. నేను ఇంకా ఏదైనా సేల్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో తక్కువ మార్జిన్తో అయితే ఈ డ్రెస్సులు అయితే నేను ఇలా పెట్టాను అనమాట. Seven double nine free shipping అండి. ఇంకా ఆర్గంజా దుప్పటా అన్నాను కదా, పిస్తా కలరు గోల్డ్ షైనింగ్లా మనకు కనిపిస్తుంది అన్నమాట. నేను ఇలా పెట్టాను కదా, ఈ విధంగానే స్క్రీన్ షాట్ తీసి ప్రతి డ్రెస్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. కాస్ట్ పెట్టేశాను కానీ సైజులు అంటే ఆఫ్లైన్లో కూడా తీసుకుంటున్నారు, అందుకనేసి సైజు పెట్టలేదు. ఇక్కడ మీరు చూసేది ఆరెంజ్ కలరు. ఇంకా ఆరెంజ్ ఇప్పుడు ఎంత హైలైటో చూసారు కదా. మనకి ఆరెంజ్ కూడా ఈ క్లాత్ కొంచెం స్మూత్గా వచ్చిందండి, చాలా బాగుంది. బోటం చూసారు మీరు, టాప్ చూసారు, చాలా హైలైట్గా ఉన్నాయి. ఇంకా దుప్పటా ఆర్గంజా వచ్చేసిందండి. ఇప్పుడు మీరు లైన్గా చూసిన నాలుగు కలర్లు ఒకే ప్రైస్ అండి, seven double nine free shipping. Video నచ్చితే లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్.